శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఎవరి జాతకంలో శనీశ్వరుడు శుభస్థానంలో ఉంటాడో వారికి సుఖ సంపదలు, ఆనందానికి, గౌరవానికి ఎటువంటి లోటు ఉండదు. ఈ నేపథ్యంలో రేపు శని సంచారంలో కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు విపరీతమైన ధనలాభాలు పొందుతారు. కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలు కలిగే అవకాశం ఉంది. శనీశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. రేపు నక్షత్రం సంచారం చేస్తాడు. ఈ సంచారం ప్రభావం ఆగస్టు 18వ తేదీ వరకు కూడా కొనసాగబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో వ్యక్తి జాతకంలో మంచి చెడులపై గ్రహాలు, రాశుల ప్రభావం గురించి విశదీకరించారు. నవగ్రహాలు తమ రాశులను నక్షత్రాలు మార్చుకునే సమయంలో కొన్ని రాశుల వారికి శుభాలను, కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు అశుభాలను అందిస్తాడు. ఈ నేపథ్యంలో నవగ్రహాల్లో న్యాయాధిపతి శనీశ్వరుడు ఆదివారం నక్షత్ర సంచారం చేస్తాడు. శనీశ్వరుడు కర్మలను బట్టి శుభాశుభ ఫలితాలు అందిస్తాడు. ఎవరి జాతకంలో శనీశ్వరుడు శుభస్థానంలో ఉంటాడో వారికి సుఖ సంపదలు, ఆనందానికి, గౌరవానికి ఎటువంటి లోటు ఉండదు. ఈ నేపథ్యంలో రేపు శని సంచారంలో కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు విపరీతమైన ధనలాభాలు పొందుతారు. కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తాడు. రేపు నక్షత్ర సంచారం చేస్తాడు. ఈ సంచారం ప్రభావం ఆగస్టు 18వ తేదీ వరకు కొనసాగుతుంది. దీంతో రేపటి నుంచి శనీశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారి జీవితంలో శుభఘడియలు మొదలవుతాయి. ఆ నక్షత్రాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకు శనీశ్వరుడు యొక్క నక్షత్ర సంచారం కారణంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో రాని బాకీలు వసూలవుతాయి. సంపాదన పెరుగుతుంది. ఆస్తి విలువలు పెరిగే అవకాశం ఉంది. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యా రాశి వారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు శుభ ఫలితాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న పనులు సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి గుడ్ న్యూస్ వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆనందం కూడా రెట్టింపు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.